హాయ్ హలో, ఈ వీడియోలో కొత్త ప్రాజెక్టు పరిచయం చేస్తాను మీకు చూడండి. ఇది new version new version project, కొత్త ప్రాజెక్ట్ ఇది. అది మనకి ఫ్యాన్లో కరెంట్ బిల్ సంబంధించింది అనమాట. ఇది ఇది వచ్చి కరెంట్ బిల్లుకి సంబంధించిన ఓల్డ్ వెర్షన్లో ఫ్యాన్లు అనమాట. ఇది చూడండి ఒకసారి చెప్తే. ఇది ఇలాగ వచ్చి పైన ఫోర్ ఫ్యాన్లు ఉంటాయి. ఈ నాలుగు ఫ్యాన్లు వచ్చి ఒక ఫ్యాన్ వచ్చి ఎయిటీ what, ఎనభై వాట్ అనమాట ఒక ఫ్యాన్ వచ్చి. అలాగే bulb B L E D B L E L E D bulb వచ్చి పన్నెండు వాట్స్. అలాగే అలాగే ఎల్ఈడి బల్బులు ఆరు ఉంటాయి, ఇక్కడ ఆరు ఉంటాయి. అలాగే ఇన్వర్టర్ ఛార్జింగ్ వచ్చి మూడు వందల ఇరవై what, inverter empty watts వచ్చి ఇరవై ఎనిమిది ఉంటుంది. చూసారు కదా, ఫ్యాన్లు వచ్చి ఒకటి ఎనభై వాట్. అయితే ఇక్కడ వచ్చిన టోటల్ ఎంత వచ్చింది, ఏడు వందల నలభై వాట్స్ వచ్చింది. ఓకే, ఇది న్యూ వెర్షన్. న్యూ వెర్షన్లోని ఎలా ఉంటుందంటే చూస్తాను చూడండి. ఇక్కడ ఒక ఫ్యాన్ వచ్చి ట్వెల్వ్ what, రెండు ఫ్యాన్లు ట్వెల్వ్, అలాగే నాలుగు ఫ్యాన్లు ఒక ఫ్యాన్ వచ్చి ట్వెల్వ్ వాట్స్ అనమాట. ఇక్కడ మళ్ళీ ఎల్ఈడి బల్బులు వచ్చి సేమ్ ఉంటాయి, సేమ్ బల్బులు ఉంటాయి ఇందులో కూడా. ఇక్కడ వచ్చి five watt five watt current bill వస్తుంది. ఇక్కడ ఇన్వర్టర్ ఛార్జింగ్ అన్నది ఉండదు, జీరో పవర్ ఇక్కడ. అలాగే వచ్చి ఇక్కడ వచ్చి టోటల్ వాట్స్ ఎంత ఎనభై రెండు వాట్స్, అంటే ఇక్కడ ఎనభై రెండు వాట్స్ వస్తుంది ఓన్లీ. అలాగే ఈ ఫ్యాన్లు కూడా వచ్చి ఫోర్ ఫ్యాన్లు ఉంటాయి అనమాట. ఇందులో కూడా న్యూ వెర్షన్లో కూడా ఫోర్ ఫ్యాన్లు ఉంటాయి. ఫోర్ ఫ్యాన్లో కలిపి కూడా ఎనభై వాట్స్ వస్తుంది. అలాగే ఓకే, ఇక్కడ ఓల్డ్ వెర్షన్ ఓల్డ్ వెర్షన్లో కూడా వచ్చి ఇక్కడ అయ్యే సేమ్ ఐటమ్స్ ఉంటాయి, అయితే ఏడు వందల నలభై వాట్స్ వస్తుంది. ఈ ప్రాజెక్ట్కి వచ్చి ఇవి ఉన్న మీకు రన్ అవ్వాలంటే, సోలార్ మీద రన్ అవ్వాలంటే కనుక ఇక్కడ ఇచ్చి ప్రైస్ ఎంత అవుతుందంటే లక్ష ముప్పై వేల వరకు అవుతుంది. అదే న్యూ వెర్షన్లో అయితే ఇదే న్యూ వెర్షన్లో అయితే మీకు ఎనభై రెండు వాట్సే వస్తుంది. అలాగే ప్రైస్ వచ్చి అదే న్యూ వెర్షన్లో వచ్చి సోలార్కి పన్నెండు వేలు అవుతుంది అన్నమాట. ఇక్కడ ఫ్యాన్లకి డీసీ పవర్ బాక్స్ వచ్చి ఇరవై వేలు అవుతుంది. ఇక్కడ వచ్చి డీసీ పవర్ బాక్స్ ఉంటుంది, ఇన్వర్టర్ ఉంటుంది, నార్మల్గా బ్యాటరీ ఉంటుంది. ఇక్కడైతే ఇరవై వేలు అవుతుంది, ఇక్కడైతే లక్ష ముప్పై వేలు అవుతుంది. ఈ వీడియోలో ఉన్న ఐటమ్స్ గురించి మొత్తం అన్నీ మీకు క్లియర్గా అర్థం కావాలంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను చూడండి. పార్ట్ వన్, పార్ట్ టూ వీడియోలు రెండు వీడియోలు ఉంటాయి. ఆ రెండు వీడియోలు చూసారనుకో మీకు ఒకవేళ రెండు వీడియోలు కనుక కరెక్ట్గా చూస్తే మీకు ఇది ఎంత తక్కువ అమౌంట్కి ఎలా వచ్చింది అన్నది మీకు అర్థమవుతుంది అనమాట. ఓకే.